భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నాంపల్లిలో క్రోధీనామ సంవత్సరానికి సంబంధించిన పంచాంగ శ్రవణం అత్యంత అద్భుతంగా జరిగిన పరిస్థితి కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీకి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, కాకునూరి పంతులు గారు ఇక్కడ పంచాంగ శ్రవణం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తెలుసుకుందాం ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది. సార్ నమస్కారం అండి. పంచాంగ శ్రవణం చేశారు బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో లక్ష్మణ్ అతిరథ మహారథులు. ఏ విధంగా ఉండబోతుంది భారతీయ జనతా పార్టీకి?
పార్టీ పరంగా పంచాంగాలు ఉండవు, మనం చెబుతున్నాం. పంచాంగం దేశ గోచారాన్ని, వ్యక్తి గోచారాన్ని, సంస్థల గోచారాలని వివరిస్తుంది. అలాగే వ్యక్తి అన్నప్పుడు దేశానికి రాజు ఎలాగో వ్యక్తికి కూడా రాజు అలాగే. ఈ దేహానికి రాజు కుజుడు, ఈ దేశానికి రాజు కుజుడు, ఒక సంస్థకి రాజు కుజుడు, ఇలా ఆలోచన చేయాలి. ఈ క్రమంలో భారతీయ అన్నప్పుడు బూధాభాడ పూర్వాషాఢ. ఈ పార్టీ పరంగా ఈ పేరు ఎంత బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరానికి అంటే చెప్పడానికి మాటలు రావు. విశేషంగా పూర్వాషాఢ నక్షత్రానికి ధనురాశికి సంబంధించి పంచమంలో జగల్లగ్నం కూడా ధనుర్లగ్నమే. పంచమంలో గురువు దృష్టి మిత్రస్నేహగతుడైన కారణం చేత రాశికి నవమంలో గురువు. ఈ టెక్నికల్ లాంగ్వేజ్ పక్కన పెట్టి ఈ సంవత్సరం మొత్తం మీద గురువు బలం ఆధిక్యంగా ఉన్న కారణం చేత, అలాగే తృతీయంలో శని యోగ కారకం కారణం చేత కూడా ఈ పార్టీకి అన్ని విషయాల్లో కూడా అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. పార్టీల పరంగా చెప్పే పంచాంగాలు వేరు, జ్యోతిష పరంగా చెప్పే పంచాంగం వేరు. జ్యోతిషం వ్యక్తులను, పార్టీలను, అవసరాలను చూడదు, శాస్త్రం చెబుతుంది. శాస్త్రపరంగా ధనురాశికి, ధనుర్లగ్నానికి అద్భుతమైన యోగం అని మట్టుకే చెప్పుకోవాలి. అది విషయం.
అంటే ఇంకొక ఇక్కడ ఒక సాధారణంగా జనరల్గా అడుగుతుంటారు, ఉగాది రోజున ఏమన్నా భవిష్యత్తులో రాజకీయ మార్పిడి జరిగే అవకాశం ఉందా, పంచాంగం ఏం చెప్తోంది, శాస్త్రం ఏం చెప్తోంది అనేది.
పంచాంగం చెప్పే ప్రకారంగా సంవత్సరానికి పేరు క్రోధి కావచ్చు కాక, కానీ ఈ సంవత్సరానికి దైవం చంద్రుడు, అలాగే రాజు కుజుడు. చంద్రమంగళ యోగం అంటారు. చంద్రుడికి కుజుడికి యోగం కుదిరిస్తే అది చంద్రమంగళ యోగం. ఈ యోగం కారణంగా స్థిరమైన ప్రభుత్వం, ఉన్న ప్రభుత్వమే మళ్ళీ వచ్చే అవకాశం, ఏ విధమైన ఇతరుల సహాయాలు సహకారాలు లేకుండా ఉన్న ప్రభుత్వమే పరిపూర్ణమైనటువంటి ప్రజా సహకారంతో తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు పార్టీ పేరుతో, పార్టీ నాయకత్వంతో, పార్టీ ఆచరిస్తున్న వ్యవహారాలతో ముడిపడి ఉన్నాయి. తప్పక విజయం చేకూరుతుంది.
ఈ సంవత్సరం వర్షాలు బాగా పడతాయి, రైతాంగం అంతా సుభిక్షంగా ఉంటారు అని పంచాంగంలో ఉందా?
తప్పకుండా. అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి, మేఘాధిపతి, వర్షాధిపతి వీళ్ళందరూ కూడా పాపగ్రహాలైనారు, నష్టాలు కలిగిస్తున్నాయి అని కొంతమంది చెప్పవచ్చును గాక, కానీ శుభస్థానాలలో ఉండేటటువంటి పాపగ్రహాలు శుభ ఫలితాలు ఇస్తాయి. మనం డెప్త్తో పంచాంగాన్ని స్టడీ చేస్తే పేరుకే క్రోధి, కానీ ఈ సంవత్సరం ఇచ్చినంత శుభ వర్షాలు ఇంకెప్పుడూ ఉండవు. సకాలంలో వర్షాలు కురుస్తాయి. అయితే ఉత్తర ఈశాన్య భారతంలో ఒక పెద్ద భూకంపం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇతర వీలు కాని కారణాల చేత కూడా దేశానికి ఒక విపత్తు, ప్రాణాపాయం సంభవించదు అని మాత్రం చెప్పవచ్చు. కానీ ఒక విపత్తు సెప్టెంబర్ తర్వాత వేచి ఉంది. స్థిరమైన ప్రభుత్వం ఏర్పడితే ఈ విపత్తులను సులభంగా మనం జయించుకోగలుగుతాం. పంచాంగం అంటే వార్షిక ప్రణాళిక, భవిష్యత్తు ఎలా ఉంటుంది ఒక సంవత్సర కాలం అని ప్రిడిక్ట్ చేసి ఒక అంచనా వేసుకొని ప్రణాళికతో, ప్లాన్తో ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ప్లాన్, ప్రణాళిక, పంచాంగం ఇప్పుడు మనం వేసుకుంటున్నాం.
ఏమైనా విపత్తులు సంభవించే అవకాశం ఉందా ప్రకృతి పరంగా?
అదే చెప్పబోతున్నాను. ముఖ్యంగా శతభిషం నక్షత్రంలో శని కుజగ్రహాలు రెండు పాపగ్రహాలు, అలాగే రేవతి నక్షత్రంలో రవి రాహువు అనే పాపగ్రహాలు స్థితి పొందిన సమయంలో ఈ వర్షం సంవత్సరం ఆరంభమవుతున్న కారణం చేత కల్లోలాలుంటాయి. రాజకీయ నాయకుల మధ్య అనైక్యత ప్రబలుతుంది. ఇక్కడ ఉండేవారు అక్కడ ఉండవచ్చు, అక్కడ ఉండేవారు ఇంకో చోట ఉండవచ్చు. కానీ ఒక్కసారి ఐదు మే, రిపీట్, ఐదు మేతో గురువు వృషభంలోనికి స్థితి పొందడంతో అంతా చక్కబడతాయి. పరిస్థితులన్నీ ఏకోన్ముఖంగా ఒకే వ్యక్తి వైపు, గురువు వైపు పరుగులు తీస్తాయి. గురువు అనుగ్రహం ఎవరికి ఉంటే వారు గెలుస్తారు.
ఫైనల్గా చివరిగా దేశవ్యాప్తంగా జాతీయ రాజకీయాల్లో ఏమైనా మార్పులు వచ్చే సంభవించే అవకాశం ఉందా?
ఏ విధమైన మార్పులు లేవు. ఆ మాటకు వస్తే రాజు కుజుడు కాబట్టి కుజ పేరుతో ఉండేటటువంటి రాజులు అధికులు అనేకులు, అంటే ముఖ్యమంత్రులు కావచ్చు, అనేకులు ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం, కొందరు లోపల ఉన్నారు, కొందరు బయట ఉండి భయపడుతున్నారు, మరికొందరు మావంతు ఎప్పుడా అని ఆలోచనలు చేస్తున్నారు. కొందరు రాజులను ఏర్పాటు చేసిన రాజకీయవేత్తలు, కింగ్ మేకర్స్ అని చెప్తారు, వాళ్ళంతా విదేశాల్లో వెళ్ళారు, భయపడుతున్నారు. ఈ భయాలన్నీ మే తర్వాత తొలగిపోతాయి. ఇంకొంతమంది లోనికి వెళ్ళే అవకాశం మటుకు సెప్టెంబర్ పద్దెనిమిదిలోగా ఉంది, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Thank you thank you పండితులు గారు.
శుభమస్తు.
అది పరిస్థితి. ఖచ్చితంగా ఈ సంవత్సరం పెద్ద రాజకీయ అనూహ్య మార్పులు జరగకపోయినప్పటికీ కూడా ఒక సంక్షోభం ఇటు ఈర్త్ ఇటు ఈస్ట్ ఇండియాలో జరిగే అవకాశం ఉంది అనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అట్లాగే చెప్పకనే భారతీయ జనతా పార్టీ మరొక్కసారి కేంద్రంలో అధికారంలోకి వస్తుందనే అంశాన్ని ఇటు కాకునూరి మూర్తి గారు చెప్పకనే చెప్పుకొస్తున్న పరిస్థితులు. అంతా సుభిక్షంగా ఉంటుంది, వర్షాలు కూడా ఎక్కువగా పడతాయి ఈ సంవత్సరం అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.